Live direct live. Hello guys, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి స్టేషన్లో ఉన్నా.
Hi bye.
Hi చెప్తున్నాడు. ఎవరున్నా లైవ్లోకి రండి, చూద్దాం, మాట్లాడదాం. ఎవరన్నా ఉన్నారా? ఎవరన్నా తమ్ముళ్ళు ఎవరన్నా లవ్ ఫెయిల్ అయింటే కన్ఫర్మ్ రాండి లైవ్లోకి, మాట్లాడుకుందాం. మీ సమస్య చెప్పు, కన్ఫర్మ్ నెరవేరేటట్లు నేను మీకు సలహా ఇస్తా, ఇది గ్యారంటీ. సలహా ఇవ్వలేకపోతే అప్పుడు అను అవు కదా నువ్వు తప్పు చెప్తున్నావు. కన్ఫర్మ్ ఇస్తా మీకు గ్యారంటీ, గ్యారంటీ ఇస్తా గాయస్, గ్యారంటీ ఇస్తా. చూడండి స్టేషన్లో ఉన్న స్టేషన్ ఎక్కడ? హైదరాబాద్ పోతున్నా, హైదరాబాద్ హైదరాబాద్ పోతున్నా, హైదరాబాద్కి. హైదరాబాద్ హైదరాబాద్ అంటారు, హైదరాబాద్ అంటారు, ఏ ఒక్క రకం కాదురా నాయన. చెప్పండి పోతే దండి కదరా సంసారం. కానీ మీరు ఎవరన్నా లైవ్లోకి రండి, చూద్దాం. మీరు ఏం చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేయడం లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి గాయస్. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏదైనా నేను స్టోరీ ఇట్లా పెట్టినప్పుడు మాట్లాడుకుందాం అంటే, అట్లా మీరు లైవ్లోకి వస్తామంటే మాట్లాడుకోవచ్చు. మీకు కనిపిస్తుందా ఇది? ఆ స్టేషన్ స్టేషన్ కనిపిస్తుందా? చూడండి, చూసినారా లేదా బోర్డు? రబకుల చిలక రారా కోసల రామారాజా. మీరు కామెంట్ అన్న పెట్టండి, లేదా డైరెక్ట్ వస్తామంటే లైవ్లోకి రండి. లవ్ ఫెయిల్ అయిన వాళ్ళు మాత్రమే, లవ్ సక్సెస్ అయిన వాళ్ళు రావద్దండి. ఎందుకంటే వాళ్ళు ఇంకా ఆల్రెడీ సక్సెస్లో ఉంటారు కాబట్టి ఏం వచ్చే పని లేదు.
ఎందుకంటే లవ్ ఫెయిల్ అయిన వాళ్ళకి చెప్పాలి ఏదో ఒకటి మనకు తెలిసిన సలహా. అవునంటావు కాదంటే గైస్ చెప్పాలా. నేను కూడా లవ్లో ఓడిపోయింటిని, అందుకోసమే ఈ వీడియో. కానీ అది ఎట్లా ఓడిపోయింటి, ఎలా ఏమి అని కొద్దిగా మీ మీరు ఈ వివరాలు క్లారిటీ ఇవ్వాలి మనకి. మనం ఇట్లా కాలేజీ పోతుంటే ఇట్లా ఇట్లా అయింది ఇట్లా అయింది పరిస్థితి అని చెప్తే, నాన్న కూడా అట్లా కాదు తమ్ముడు, అది కాదు, ఇట్లా చూడు ఇట్లా చేసుకోవాలా సంసారము అని చెప్తే అట్లేం లేదు, నిర్భయంగా మాట్లాడక ఏముందన్న మంచి. అంటే కొంతమంది అనుకుంటారు ఏమి లవ్ గురించి, లవ్ గురించి అంటే మనం ఏమ అంటే చెడ్డగా మాట్లాడడం కాదు, అంటే నువ్వు ఏదన్నా ఫెయిల్ అయ్యి ఎందుకైతే ఏమిరా అని నేను అడుగుతా. అన్న ఇట్లా అయింది ఇట్లా అయింది నువ్వు చెప్తే దానికి సలహా అంటే నువ్వు అమ్మాయిని వదులుకోవడమే మంచిదే, లేకపోతే కన్ఫర్మ్ లవ్ చేసే మంచిదే. కానీ అది తప్ప ఒప్ప అనేది కన్ఫర్మ్ చెప్తా గాయస్. ఊకే వీడియో చూడొద్దండి, కన్ఫర్మ్ రాండి, లేకుంటే కామెంట్ పెట్టండి, కామెంట్ రూపంలో పెట్టండి కన్ఫర్మ్ గాయస్. నాకు బండి వస్తుంది, స్టేషన్లో కూర్చున్నా కదా ఇప్పుడు హైదరాబాద్కి బండి వస్తుంది, అక్కడ లైట్ కనిపిస్తుంది ఏం లేదు మీకు. బండి వస్తుంది, నేను హైదరాబాద్కి పోయేస్తా గాయస్, ఓకేనా? లేకపోతే ఇప్పుడు ఇంకా కాసేపు అయినాక మళ్ళీ మీకు ట్రైన్లో మాట్లాడతాం, ఓకేనా? ఉంటా గాయస్. వచ్చింది ఎవరు? సబ్స్క్రైబ్ చేసుకోవాలా, కన్ఫర్మ్ వీడియో చూసినాక సబ్స్క్రైబ్ చేసుకోవాలా.
ఈ వీడియో చూసినాక కన్ఫామ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలా. ఎందుకు చెప్తానంటే నాన్న కూడా మరి ఏదైనా చేయాలంటే కాస్త కూస్తో సబ్స్క్రైబ్ ఉంటే కదన్నా మనకు కూడా మాట్లాడే కానీ, ఒక పది మంది ఉంటే కదా మనకు కూడా మాట్లాడేదానికి ఏదైనా విషయం. ఒకరే ఇద్దరికంటే సంసారం కాదు కదా, అవునంటా కాదంట గాయస్. ఏంద్రా తెల్లగడ్డం వచ్చింది మరి లవ్ స్టోరీ చెప్తానంటాడా అనుకోవద్దు, కానీ లవ్ చేసి ఫెయిల్ అయినాం కాబట్టి ఏదో ఒకటి మరి మాట్లాడుకోవాలన్నా లేదంటావు, మాట్లాడుకుందాం, దాంట్లో ఏముంది. మరి చదువు రాకున్నాడు ఈడ ఎట్లా లవ్ స్టోరీ గురించి చెప్తాడు అనుకుంటారు, దానికి ఏం సంబంధం లేదు, చదువుతో కూడా సంబంధం లేదు. కానీ మంచి మాటలు చెప్పగలను, రెండు మాటలు అయితే అవుతుంది, లేకపోతే లేదు అని. మీరు మంచి వాళ్ళు ఉంటే అక్కడ కూడా మంచి వాళ్ళు ఉంటారన్న, దాంట్లో ఏం లేదు గైస్, అవునంటా కాదంట. మనము మా ఊర్లో మా ఊర్లో అంటే కాదు, మా ఊరంటే సారీ, మా ఊరు కాదు, పక్కన నేను ఎక్కడ అంటే వేరే ఊరికి పనికి వెళ్ళింది. ఆ అబ్బాయి నా దగ్గర ఇట్లే ఫ్రెండ్షిప్ వచ్చినాడు అనమాట. అన్నా ఇట్లా నా అట్లా అంటే రోజు నా కాడ పని చేస్తుండే, చెప్పురా ఏం నీ బాధ ఏం రా ఇది లేదన్నా ఇట్లా ఇట్లా పరిస్థితి అది చాలా ఇబ్బంది అన్నా అట్లా ఇట్లా అని అన్నాడు. ఏంట్రా ఇబ్బంది అంటే ఏమి ఏమైంది అలా ఇలా నేను అన్నాను. ఆ పిల్లోడు అన్నాడు, లేదన్నా ఇట్లే అమ్మాయిని ప్రేమించింటే లవ్ ఫెయిల్ అయ్యేదే, మనం ఏం చేయలేము కదా అమ్మ వాళ్ళు, మరి మా ఇంట్లోన వద్దంటారు, నా నేను కావాలంటారు అని ఆ పిల్లోడు చెప్పినాడు. నానన్న ఏం నువ్వు కావాలంటావు ఇంట్లో వద్దంటారు, ఎందుకు ఏం ప్రాబ్లం అది అని నేను అడిగాను. లేదన్నా మన ఇంటి పక్కలనే ఇల్లే, కాకపోతే ఎందుకులే ఆ గొడవలు అది ఇది చూసిన అమ్మాయే కదా, ఎక్కడన్నా కొత్తగా చేద్దాము, కొత్త చుట్టాల్లో చేద్దాము అట్లా ఇట్లా అని అంటున్నారు, అదే నేను ఏం చేయాలో అర్థం కాదంటే, నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ప్రేమించావురా అది ఏం నేనంటే, అదే మన స్కూల్కి పోతుంటే కదా నా అప్పటి నుంచి, అదే పదో క్లాస్ నుంచి స్టార్ట్ చేసినాను ప్రేమించేది, ఆ అమ్మాయి కూడా ప్రేమించిందన్న, ఫ్రెండ్షిప్ లాగే ఉన్నాము, కాకపోతే బాగున్నామన్న ఇద్దరు. ఆ అమ్మాయి ఏదన్నా జరిగితే కానీ మనకి విషయం చెప్తుంది ఇట్లా ఇట్లా అని, మనం ఏదైనా ఉంటే చెప్తాము. కాకపోతే మరి ఇప్పుడు పెండ్లి వయసుకు వచ్చినాము, ఏం చేయాలో అర్థం కావడం లేదు, మా ఇంట్లోనే వద్దురా అంటారు, ఏం చేయాలి ఏం చేసేది రాదు, నువ్వు ఏం చెప్పినా ఇంట్లో వాళ్ళని ఒప్పించి పెళ్లి చేసుకోవాలా కానీ నువ్వు ఇట్లా మరి తప్పు పని చేయకూడదురా తమ్ముడు అని చెప్పి నేను చెప్పినాను. అట్లానా, మా ఇంట్లో వాళ్ళు చెప్తే వినడం లేదు కదా నా అది అని ఆ పిల్లోడు అన్నాడు. నేను అన్నాను, చెప్తే ఎందుకు వినడురా, చెప్పాలా కన్ఫర్మ్ నేను పని చేస్తా, నేను సాకుతా, లేకపోతే నేను ఏదో ఒకటి ఉద్యోగం చేస్తా, అమ్మ అప్పకి చెప్పాలా, నేను కన్ఫర్మ్ ఉద్యోగం చేస్తా, మిమ్మల్ని సాకుతాను, చూస్తాను, మీరు ఏం బాధ పెట్టుకున్నద్దండి, బెంగ పెట్టుకోవద్దండి అని చెప్పాలి. వాళ్ళకి చెప్పే ధైర్యం బట్టి దాని డిసిజన్ బట్టి వాళ్ళు కూడా చెప్తారు పెద్దలు, అట్లేం లేదురా అది అని నేను అంటే ఆ పిల్లోడు అన్నాడు, అన్నీ చెప్పినా నాన్న వాళ్ళు వద్దు అంటున్నారు అని చెప్పినాడు. మీకు నెక్స్ట్ వీడియోలో పూర్తిగా చెప్పాలని అనుకున్నా, లైవ్లో ఏమైనా వస్తే. ఏం లేదు, వానికి వచ్చిన ప్రాబ్లం ఒకటే, అదే ఇప్పుడు అదే అంటారు కదన్నా, ఇది ఏం చెప్పాలంటే మీకు వాళ్ళు వేరే క్యాస్ట్, మామ కూడా వేరే క్యాస్ట్ అనా అని చెప్పినాడు చెప్పినాడా. అందుకోసమే వాళ్ళ ఇంట్లో వాళ్ళు వద్దని అంటున్నారని ఆ పిల్లోడు చెప్పినాడు నాకు. తర్వాత నేనన్నా సరే సరేలేరా, దాంట్లో ఏముంది, వేరే వాళ్ళు ఎవరైనా మనకి ఎందుకు, అమ్మాయి నచ్చింది బాగుంది, పని చేస్తుందా లేదా అది తర్వాత సంగతి, నీకు నచ్చింది చేసుకోవాలనుకున్నావు చేసుకో. ఇప్పుడు ఇంట్లోన మెయిన్ అక్కడ ఆ అమ్మాయి తల్లిదండ్రుని ఒప్పియాలి, నువ్వు కూడా కన్ఫర్మ్ తల్లిదండ్రుని ఒప్పియాలి, పది మంది కూర్చోవాలి, మాట్లాడుకోవాలి, మంచిగా పెళ్లి చేసుకోవాలి, అది నా కోరిక. ఇప్పుడు నువ్వు అంతకు నువ్వు వాళ్ళు వద్దన్నారని నువ్వు బాధపడడం, ఆ అమ్మాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇట్లా అంటారని ఆ అమ్మాయి బాధపడడం, ఇలా బాధపడి బాధపడి లాస్ట్కి ఏమవుతుందంటే ఎవరో ఒకరు మనసు తాప తాపం చేసుకోవడము, అట్లా ఎన్నో జరుగుతుంటాయి కదా. అట్లా వద్దు మనకి. కాబట్టి ఏం చెప్పున్నా ఎన్నేళ్ళు అయినా మనం చేసుకోవాలి అమ్మాయిని అనుకుంటే అట్లా ఒప్పేలా, ఎన్ని కష్టాలైనా ఎన్ని బాధలైనా భరించి మన మన నీతి మన నిజాయితీ వాళ్ళకి చూపించాలి, చేయాల పని చెప్పాలా, డబ్బు సంపాదించుకోవాలా, పని పది మందిలో మంచోడై ఉండాలి. అప్పుడైతేనే వాళ్ళు కన్ఫర్మ్ నమ్ముతారు, అట్లేం లేదు. నమ్మి వాళ్ళు అనుకుంటారు, అరే ఇట్లాంటి అల్లుడు ఎప్పుడు దొరకలరా మనకని వాళ్ళు అనుకుంటారు, ఇలాంటి కొడుకు మనకు ఉండాలరా అని మన ఇంట్లో తల్లిదండ్రులు కూడా అనుకుంటారు. కాబట్టి అప్పుడైతే వాళ్ళు కూడా ఒప్పుకుంటారు, అట్లేం లేదు. మనకి తొందరగా ఇప్పుడు ఏజ్ వచ్చింది, ఇప్పుడు నాకు అమ్మాయి కావాలి, కన్ఫర్మ్ చేసుకోవాలి అది ఇది అని, ఇది అంత తొందర మాత్రం పడద్దు, ఇది గ్యారంటీ చెప్తా. అయితే తొందర మనకి చాలా అది డేంజర్, అట్లా తొందర మాత్రం పడద్దు, అమ్మాయి కానీ అబ్బాయి కానీ, ఇది గ్యారంటీ.
తొందర అస్సలు పడదు. మీకు ఇప్పుడు ఇరవై ఏళ్ళు వచ్చినా అనుకో, నేను చెప్పేది ఇరవై ఏళ్ళు వచ్చినా అనుకో, మహా అయితే మీరు ఇంకా ఒక రెండు మూడు ఏళ్ళలోన వాళ్ళని కన్ఫర్మ్ ఒప్పియగలరు. ఏమవుతుంది చెప్పు? ఇరవై ఐదు ఏళ్ళ పెళ్ళి అయినా కానీ ప్రేమిస్తే ఏమవుతుంది చెప్పు? మన ఆరోగ్యము మంచిగా పెట్టుకోవాలా, మంచి ఫుడ్ తినాలా. అట్లా తప్పుడు మన ఆరోగ్యం బాగుంటాం, మన మనుషులు బాగుంటాం. ఇరవై ఐదు ఏళ్ళకి పెళ్లి చేసుకున్నాం మనకి ఏం ఫరక పడదు. ఇది గ్యారంటీ కన్ఫర్మ్ రాసేస్తాం. ఎందుకంటే అట్లా బాధల గురించి బంధనాల గురించి మనం పడే కాబట్టి అది చెప్తాను. మరి నీకేంటే కదా తెల్లగడ్డం వచ్చిందంటే మరి ఏమన్నా అంత నెత్తి అంత నల్లగా ఉండదు, ఈ తె గడ్డం ఒకటే తెల్లగా ఉండదు. మరి ఏం చేస్తే మామూలే మన జీన్స్ బట్టి వచ్చింటుంది అనుకోవాలా, లేకపోతే ఇది తినే ఫుడ్ వల్ల వచ్చింటుంది అని అనుకోవాలి. కానీ దానివల్ల ఏం లేదు, ఇదంతా కామనే. కాబట్టి దయచేసి మీరు లైవ్లోకి వస్తే నెక్స్ట్ వీడియో చూస్తా, ఇదే లవ్ గురించి చాలా మంచి మంచి విషయాలు చెప్తాను. మీరు కన్ఫర్మ్ నా వీడియోలు చూడాలంటే మీరు లైక్ కొట్టాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలా అయితేనే నేను ఏదన్నా నాకు తెలిసిన విషయాలు కానీ మంచి మంచి చెప్తాను గాయస్. మీరు అలా అనుకోద్దండి, వీడేం చెప్తాడు పొద్దు మాకు అన్నీ తెలుసు చూసాము, చూసేదేం లేదు. కన్ఫర్మ్ మీకు మీరు ముందు ఎక్కడ చూడలేకనవి చూసినా కానీ మీకు కన్ఫర్మ్ చూడలేదు కదా నేను ఎలా జరుగుతుంది అనే విధంగానే ఉంటుంది. కాకపోతే మనం అట్లా అన్నీ చూసింటాం కాబట్టి చేసింటాం కాబట్టి మనకు అర్థమవుతుంది గాయస్. ట్రైన్ వస్తుంది, ఫోన్ చేస్తాను.